Vem cá, vem cá, vem William! Vem cá, William! Vem William! Vem cá, William! Vem cá, William! Vem cá, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం డిస్టి బొమ్మ దానం చేయడం జరిగింది దీనికి మొన్న జరిగిన డిఎస్పీఎస్సీ ముట్టల్లో పోలీస్ వారు మా యువమోర్చా కార్యకర్తల్ని విపరీతంగా కొట్టడం జరిగింది విచక్షణ రహితంగా ఆడవాళ్ళని చూడకుండా కొట్టడం జరిగింది దాన్ని నిరసిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా కేంద్రంలో ప్రతి జిల్లా కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం డిస్టు బొమ్మలు దానం చేయడం జరిగింది అలాగే రేవంత్ రెడ్డి గారు జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి దాంతోపాటు వెంటనే మెగా డిఎస్సి వేయాలి టీఎస్పిఎస్సి నోటిఫికేషన్లు అన్నేసి ఈ నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాం ఒకవేళ జాబ్ క్యాలెండర్ కానీ మిగతా నిరుద్యోగుల సమస్యలు తీర్చకపోతే దీనికి దీన్ని తీవ్ర ఎత్తున ఇంకా నిరసిస్తామని చెప్పి యువమోర్చా తరఫు నుంచి హెచ్చరిస్తున్నాం ధన్యవాదాలు